మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తలుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయము 33వ వచనము చదవండి తల్లి.
ఎవని వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు.
ఎవని వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు నేను ఆశించాను, ఒకప్పుడు అన్యాయముగా ఉన్నాను, ఒకప్పుడు దోషకుడుగా ఉన్నాను, ఒకప్పుడు దేవాది దేవుని తెలియనప్పుడు నా ఇష్ట ప్రకారంగా నేను జీవించాను. కానీ ఎప్పుడైతే దేవాది దేవుడు నన్ను దర్శించాడో, ఎప్పుడైతే దేవాది దేవుడు నాతో మాట్లాడాడో, రక్తధారలో కడగబడ్డానో, ఆయన అంటూ ఉన్నారు, ఎవని వద్దనైనాను వెండినైనా, ఎవని వద్దనైనా బంగారమునైనా, ఎవరి వద్దనైనా వస్త్రమునైనా నేను ఆశించానని మాట్లాడుతూ ఉన్నా. అలా మాట్లాడుతానంటూ ఉన్నారు. ఒకసారి చివరి 24, 34 వచనము ఒకసారి చదవండి తల్లి.
నా అవసరముల నిమిత్తము, నాతో ఉన్న వారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియును.
నా అవసరముల నిమిత్తమును, నాతో ఉన్న వారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియను. హల్లెలూయా. వాక్యం ఏమి సెలవిస్తుంది తెలుసా? అపోస్తలుడైన పౌలు గారు ఏమి మాట్లాడుతూ ఉన్నారో తెలుసా? నా అవసరముల నిమిత్తమే కాదు, నా పక్కన ఉన్న సహోదరుల నిమిత్తము కూడా నేనే కష్టపడుతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నామో తెలుసా? నువ్వు కష్టపడకుండా ఎదటి వారు కష్టపడిన ఆ యొక్క శ్రమను దోచుకుంటూ ఉన్నావు. నువ్వు కష్టపడకుండా, నువ్వు శ్రమ పడకుండా నీ పొరుగు వారి ఆస్తిని దోచుకుంటూ ఉన్నావు, నీ పొరుగు వారి మనుషులను దోచుకుంటూ ఉన్నావు, నీ పొరుగు వారి బంగారం దోచుకుంటూ ఉన్నావు, నీ పొరుగు వారి యొక్క ఆస్తి పాస్తులను, పొలాన్ని, కష్ట జీతాన్ని దోచుకుంటూ ఉన్నావు. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు, నేను కష్టపడుతూ ఉన్నాను నా కోసము, నేను కష్టపడుతూ ఉన్నాను నా సహోదరుల కోసము కష్టపడుతూ ఉన్నానని మాట్లాడుతూ ఉన్నాడు. గ్రంథమంతా చదివినట్లయితే దాని సారాంశం ఏమిటో తెలుసా? నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వే విధముగా ప్రేమించుకుంటున్నావో నీ శరీరాన్ని, నువ్వే విధముగా ప్రేమించుకుంటున్నావో నీ శరీరాన్ని, ఆ విధముగానే నీ పొరుగు వారిని ప్రేమించు. హల్లెలూయా. ఎక్కడదయ్యా ఈ ఆజ్ఞ? దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో యెహోవాను సేవించండి. అదే పూర్ణ మనసుతో నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించండి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏమి చేస్తూ ఉన్నా? ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నావా? ఆజ్ఞ ప్రకారంగా నడవగలుగుతూ ఉన్నావా? ఆజ్ఞ ప్రకారంగా అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి దగ్గరైనా వెండి తీసుకుని ఉన్నానా? ఎవరి దగ్గరైనా బంగారాన్ని తీసుకుని ఉన్నానా? ఎవరి దగ్గరైనా వస్త్రాన్ని నేను తీసుకుని ఉన్నానా? నాకు అవసరమే, కానీ ఆ అవసరం నిమిత్తం నేను ఏమి చేస్తూ ఉన్నాను చేత నా చేతులతో నేను కష్టపడుతూ ఉన్నా. హల్లెలూయా. అబ్రహాం గారు మాట్లాడుతూ ఉన్నాడు సొదొమ రోముతో, నాకు ఒక చెప్పులు వారైనను, నాకు ఒక నూలు పోగైనను నాకు అవసరం లేదని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఇటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నావు. దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దగ్గరికి ధనం వస్తూ ఉంటుంది, ఆస్తిపాస్తులు వస్తూ ఉంటాయి, అపవిత్రమైనవి వస్తూ ఉంటాయి. దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నావా? మొన్న 2 రోజుల క్రితం జరిగింది. కాలింగ్ బెల్ కొట్టారు. కిందకి వెళితే ఇద్దరు పార్టీలు వారు ఉన్నారు. అయ్యా ఇదిగో, ఇది మాది కాదు ఈ ధనము, ఇదిగో మేము సంపాదించలేదు, మా పార్టీ వారు ఇచ్చారు. ఓటికి 10,000, మీ గృహంలో 2 ఓట్లు ఉన్నాయి కాబట్టి ఎవరికి తెలీదు, మీరు ఉద్యోగులు కాబట్టి మీ పేరు మేము బయట పెట్టము, తీసుకుండని మాట్లాడారు. ఎంప్పుడే దేవాతి దేవుడు నాతో మాట్లాడాడు. హల్లెలూయా. ఈ వాక్యము ద్వారా నాతో మాట్లాడాడు, అబ్రహాము ద్వారా నాతో మాట్లాడాడు, ఎలీషా ద్వారా నాతో మాట్లాడాడు. అదే వాక్యాన్ని దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమి చేయాలి అటువంటి పరిస్థితిలో? రక్షణ వస్త్రాన్ని అమ్ముకుంటూ ఉన్నావేమో, ఒక ఏశావు వలె జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవడానికి ఏశావు ఏమి చేశాడో తెలుసా? ఒక్క పూట కూటి కొరకు ఏమి చేశాడు? రక్షణ వస్త్రాన్ని అమ్ముకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. అటువంటి అమ్ముకున్న మనుషులను దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, వ్యభిచారులను మాట్లాడుతూ ఉన్నాడు, దుష్ట జనాంగమని మాట్లాడుతూ ఉన్నాడు. ఏశావు వలె భ్రష్టుడైనను ఈ లోకములో లేడని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ దగ్గరికి డబ్బు వస్తూ ఉంటది, నా దగ్గరికి వచ్చినట్లు ఎవరు చూడలేదులే అని చెప్పి గృహాల్లో పెట్టుకుంటూ ఉన్నావా? శాపమైపోతుంది, జాగ్రత్త. మొట్టమొదట ఆ గృహములోనికి నీ శాపకరమైనది నీ దగ్గరికి వస్తే దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, చెయ్యి విడిచిపెడతాను కుటుంబానిది. రెండవదిగా ఆయన అంటూ ఉన్నారు, నీకు సంపాదించినదంతా శాపమైపోతుంది. మూడవది అంటూ ఉన్నారు, మరణానికి అప్పచెప్తానంటూ ఉన్నాడు. నాలుగవది ఏమిటో తెలుసా? నీకు పరలోక రాజ్యములో నీకు దోచుకున్న వారు పరలోక రాజ్యములో వారసులు కారు. చివరికి నువ్వేమి పోగొట్టుకుంటావో తెలుసా? నీ రక్షణ వస్త్రాన్ని పోగొట్టుకుంటావు, నీ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుంటావు, నీ పరిశుద్ధతను పోగొట్టుకుంటావు, చివరికి పరలోక రాజ్యాన్నే పోగొట్టుకుంటావు. అందుకే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, ఏమిటో తెలుసా? నీ పొరుగు వారిని దేనిని ఆశించవద్దు.